నరసరావుపేటలో సేవకు మారుపేరు సుబ్బరాయ గుప్తా. ఆయన గురించి చెప్పాలంటే ఒక గుడికే కాదు, బడికే కాదు, సమాజానికి ఎన్నో సేవలు అందించిన వ్యక్తి నాగసరపు సుబ్బరాయ గుప్తా.
మీకు ఇది సన్మానం కాదు, మీ ప్రతిభకు కొలమానం కాదు, కేవలం మా అభిమానం మాత్రమే. నరసరావుపేటలో సేవకి మారు పేరు నరసరావుపేట ఎస్ఎస్ఎన్ కళాశాలే కాదు, గుడికి బడికి వారిచ్చే చేయూత అనాదిగా వస్తున్నది. దాని వారసత్వాన్ని ఒడిసి పట్టుకొని మరింతగా పెంచిన వారు శ్రీ నాగేశ్వర సుబ్బరాయ గుప్తా గారు. వారి ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా కోరింది వెంటనే మీ ఇష్టం, నాకు చేతైంది మొత్తం చేసేస్తున్నారు గుప్తా గారు. ప్రత్యేక అభినందనలు. నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ, ఎర్రాప్రగడ ఇంటి పేరు చదలవాడ. ఆయన అనపర్వం రాసిన ఆ చదలవాడ ఇంటి పేరు పెట్టిన వీరు కూడా కవిత్వం వచ్చి ఉండాలి. వారి ప్రత్యేక అభినందన తెలియజేస్తారు.